సో ఇదిగోండి, ఈరోజు మనం ఏం కర్రీ వండాము చూపిస్తాను. ముందైతే మన ఓరియో గాడికి సో గుడ్లు ఉడకబెడుతున్నాం అనమాట, ఎగ్స్. దానికి ఇవాళ సండే కాబట్టి సో నేనైతే ఏం కర్రీ వండినో చూపిస్తాను. సో కంప్లీట్ అయిపోయింది. సో ఏం వండినాను, ఎలా వండాను చూద్దాం. సో అయిపోయింది కర్రీని మూత పెట్టేసి మనం ఇది ఎట్లా వండాము, ఏమేమి తీసుకున్నాం దానికోసం చూద్దాం. ఇంకా చాలా బాగుంది కదా గ్రేవీ. సో అట్లా ఓకేనా. సో ఈ కర్రీ అన్నది తప్పకుండా నచ్చుద్ది. సో దయచేసి చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఎందుకంటే చాలా రోజులకి నేను సో వంటగదిలోకి వచ్చినాను, అంటే మనకి సో చాలా రోజులు పెడుతున్నాను, ఎక్కువ అటు ఇటు బయటకు వెళ్ళినా పెడుతున్నాను, చిన్న చిన్న షార్ట్స్ పెడుతున్నాను. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా మనం వీడియో పెట్టక. సో మనం వీడియో పెట్టేసుకుందాం. ఏం వండిను, ఎలా వండినో చూడండి. సో నేనైతే ఒక పావు కేజీ మటన్ తీసుకున్నాను అనమాట. చక్కగా కడిగేసి పక్కకు పెట్టేసినాను. ఇంకా నీళ్ళు అవి పంపేసి మూత పెట్టేసిన. దాన్ని కాంబినేషన్ పాలకూర అనమాట. ఒక చిన్న కప్పు పాలకూర, అంటే చిన్న కట్ట తీసుకున్నాను అనమాట. చక్కగా కడిగేసి పక్కకు పెట్టేసిన. ఆ కాంబినేషన్లో మనం ఇప్పుడు పాలకూర మటన్ వండుకున్నాం. చాలా చాలా బాగుంటుంది రెసిపీ అన్నది. సో కుక్కర్లో వేయకుండా డైరెక్ట్గా నేను కడాయిలో వండేస్తున్నాను, అంటే డిష్లో కొంచెం ఆయిల్, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్న పెద్దది, టమాటా ఒకటి. సో వండేసుకుందాం. ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఆ కుక్కర్ పెడితే బాగుండదని చెప్పేసి ఉల్లిపాయలు అయితే కొంచెం వేసినాము. సో ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయలు వేసేసుకున్నాం. సన్నగా తరిగి పెట్టు తరిగి పెట్టుకున్నాను అనమాట. సింపుల్ ప్రాసెస్. మనం ఈ కర్రీ అన్నది చపాతీలకి సూపర్గా ఉంటుంది. సో అది మళ్ళీ గ్రేవీ లాగా పెట్టేస్తాను. ఇంకా కొంచెం ఒక రెండు ఉల్లిపాయలు వేసినాక ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసిన అనమాట. సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది. ఇంకా నేను చుక్కకూర, గోంగూర అవన్నీ చేసినాను కానీ సో పాలకూర మటన్ ఎప్పుడు వండలేదు కదా. ఇంకా ఉల్లిపాయలు ఉడికినాయి, కొంచెం అల్లం వేసినాం. అల్లం వేసినాక ఏం చేయాలంటే కొంచెం కలపాలన్నమాట. అట్లా ముద్దలాగానే వేసేసుకోవద్దు, కొంచెం పోపులో వేసేసినాం అనుకో. ఈ అల్లం అన్నది నేను కార్తీక మాసం రాకముందు చేసిన, డీప్ ఫ్రిడ్జ్లో పడేసిన అనమాట. సో ఇప్పుడు ఉల్లిపాయలు ఉడికినాయి కదా, అల్లం వేసినాం. నెక్స్ట్ టమాటా వేసేసుకున్నాను అనమాట. కొంచెం గ్రేవీ రావాలంటే మనకు టమాటా ఉంటేనే దానికి టేస్ట్ అన్నది అదుర్స్ అనమాట పాలకూరలకి.
కొంచెం సాల్ట్ వేసిన తొందరగా మెల్ట్ అవుతాయి అనమాట టమాటా ముక్కలే. ఇంకా లైట్గా దాన్ని బట్టి మనము మళ్ళీ కర్రీలో వేసేసుకోవచ్చు. సో మూత పెట్టేద్దాం ఒక్క రెండు నిమిషాలు టమాటా మగ్గే వరకు. సో మగ్గిపోయినాయి, తీసేసుకుందాం. కుక్కర్లో వేయచ్చు, కుక్కర్లో వేస్తే కొంచెం టేస్ట్ అన్నది అదైద్ది అనమాట, నెమ్మదిగా వండేయచ్చు అని చెప్పేసి పెట్టినాను. నెక్స్ట్ పసుపు వేస్తున్నాను అనమాట. కొంచెం మనం ఆకుకూర వేస్తాం కాబట్టి పసుపు అనేది తక్కువ వేసుకోవాలన్నమాట. గ్రీన్ కలర్ అనేది కనపడాలన్నమాట మన కర్రీలో. సో చాలా బాగుంటుంది. టమాటా ఉడికింది, పసుపు వేసేసుకున్నాం. నెక్స్ట్ పాలకూర వేసేద్దాం అనమాట. అంతే, ఒక కప్పు పాలకూర చక్కగా. సో ఇట్లా నెమ్మదిగా కలిపేసేసుకుందాం. ఏం లేదు, ఈ మధ్య వీడియోలు పెట్ట ఇట్లా కుకింగ్ వీడియోస్ పెట్టాలంటే కొంచెము ఏం వెరైటీ వండితేనే పెట్టాలనిపిస్తుంది. సో అందుకోసం ఒకటి ఒకటి మాకు బయట కోతులు వస్తున్నాయి, రెండు, అందుకోసం మనం లోపల పెట్టాలంటే పొద్దున పూట చేసేస్తున్న టకటక అప్పుడంతా రెడీ చేసుకోవడం కొంచెం కష్టమవుతుంది. అందుకోసం పెట్టడానికి కుదరట్లేదు అనమాట. ఇవాళ మాత్రం నెమ్మదిగా పెట్టేస్తున్నాను అనమాట. సో పాలకూర మొత్తం ఉడికిపోయింది ఇంకా. సో అంతా సరిపోతుంది. ఇట్లా కాకపోయినా మనం గ్రేవీ అయినా పాలకూరను మిక్సీ పట్టేసి వేసేసుకోవచ్చు. కాకపోతే అంత ప్రాసెస్ ఎందుకని చెప్పేసి నా సింపుల్ వేలో ఇట్లా చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఉడికింది కదా, మటన్ వేసేసుకుందాం. పావు కేజీ మటన్. చాలా రోజుల కార్తీక మాసం మొత్తం ఏమీ వండలేదన్నమాట నేను. సో ఇవాళ తెచ్చేసుకుంటే వండేసిన అనమాట. సో మా అటు ఇటు అయితే అరుస్తూ ఉన్నాడు ఇంకా మటన్ చికెన్ మటన్ చికెన్ అనుకుంటాను. ఆ మటనే తెప్పించినాను వాడి కోసం అనమాట. ఇంకా సో మాకేమో చపాతీస్, మేము వేరే అనమాట. సో ఎందుకో కార్తీక మాసం మొత్తము తినకపోయేసరికి అంత పెద్ద ఇష్టం లేదనమాట. సో కొంచెము ఉడికింది మటన్ని, పాలకూర అది కొంచెం ఉడికేసింది కదా. ఇప్పుడు మనము అందులోకి సో నెక్స్ట్ వేసుకునేటి ఉప్పు కారాలు అన్నీ వేసేసుకుంటే సరిపోతుంది. సరిపోను కారం ఒక్క స్పూన్ వేసిన అనమాట. ఏమో ఎక్కువ వేసుకుంటే దాని టేస్ట్ అనేది మారిపోద్ది అనమాట. పాలకూర వేసినాం కాబట్టి పాలకూరది మంచి రుచి ఉంటుంది అనమాట. మనం ఏ కాంబినేషన్లో అయినా సరే పాలకూర బాగుంటుంది. ఒక స్పూను కారం వేసినాకు చాలా సరిపోను సాల్ట్ వేసిన పాలకూరలో తక్కువ పడుతుంది అనమాట. పాలకూర ఉన్న కాంబినేషన్లో సాల్ట్ ఎప్పుడు కానీ. అందుకోసం మనం కొంచెం మళ్ళీ పోపులో అప్పుడు వేసినాం కదా ఉల్లిపాయలలో, సో అది ఇది కరెక్ట్గా సరిపోద్ది అనమాట అట్లా. సో ఉప్పు కారం వేసినాం, చక్కగా కలిపేసినాం. దాన్ని కొంచెము కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేసేద్దాం, అంతే, ఏం లేదు. చక్కగా మూత పెట్టేసి కొంచెం అది చేసినామంటే సరిపోద్ది అనమాట. ఇంకా ఇంకిపోయింది, పట్టేసింది కదా. ఇప్పుడు మనం ధనియా పౌడర్ వేసినాము కొంచెం. సో సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో చక్కగా ఉడికిందనమాట, దగ్గరికి ఇంకే వరకు పెట్టేసిన అనమాట. సో ఇప్పుడు వాటరు పోసేసుకున్నాం. కొంచెం కుక్కర్లో అయితే ఒక నాలుగు విజిల్ ఇస్తే సరిపోయేది కదా, నేను ఇంకా అట్లాగే అదే డిష్లో వండేస్తున్నాను అనమాట. అందుకోసమే దానికి సరిపోని ఆల్రెడీ మనకి పోపులోనే ఉడికింది మటన్ హాఫ్. సో చూపిస్తా చూడండి, ఇంకా హాఫ్ బాయిల్ అయిందనమాట. సో మనం ఇప్పుడు కొంచెం వాటర్ మనకు సరిపోనేసుకొని ఒక ఐదు నుంచి ఒక ఎనిమిది నిమిషాల వరకు చక్కగా సిమ్లో పెట్టేసి మనం వాటర్ సరిపోని గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసేసుకున్నాం అనుకో, కరెక్ట్గా మనకి సరిపోద్ది అనమాట. చపాతీలోకి ఎట్లా ఉంటే సరిపోద్దో అంత వాటర్ వేసేసుకోవాలి. నేనైతే మంచిగా చక్కగా ఒక హాఫ్ బాటిల్ పోసేసుకున్నాను అనమాట. పోసేసి మూత పెట్టేసిన, చక్కగా ఉడికేసిన. ఒక ఎనిమిది నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి చక్కగా ఉడికేసింది. సో దగ్గర పడింది. ఇంకా మా ఓరియమ్మకి ఎగ్స్ పెడుతున్నాను. ఇంకా దానికి ఎగ్స్ పెట్టేస్తే రెండు తిన్నదంటే ఫుల్ అయిపోతుంది అనమాట. ఇంకా దానికి ఏమీ తేలేదు. సో చక్కగా మనం మటన్ పాలకూర రెడీ అయిపోయింది గ్రేవీతో, చూసారా. అంతే, ఇంకా ఏమి మసాలాలు అవి ఏం పెద్ద అవసరం లేదు. చాలా స్మెల్ అయితే అదిరిపోయింది అనుకోండి. ఇంకా సో చపాతీ పెట్టేసుకొని తినేయడం అనమాట. చపాతీస్ కోసమే వండేసిన అనమాట ఇది. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. నమస్కారం. Thank you. Bye bye.